Welcome to PVR News. గడిచిన 5 ఏళ్లలో మాజీ మంత్రి విడుదల రజిని నియోజకవర్గం ప్రజల సమస్యలను పట్టించుకోలేదని చిలకలూరుపేట ఎమ్మెల్యే పత్తిపాటి పుల్లారావు అన్నారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ, ప్రజా సమస్యల కోసం పనిచేయకుండా జగన్ రెడ్డి, సజ్జల రెడ్డి స్వప్రయోజనాల కోసమే పనిచేస్తారని విమర్శించారు. చిలకలూరుపేటలో సమస్యలు చెప్పుకునేందుకు ప్రజలు గ్రీవెన్స్ కు పోటెత్తారని అన్నారు.
ఎందుకంటే ఆ విధంగా అధికారం శాశ్వతం అనుకొని, అధికారం ఉంటే ఏదైనా సాధ్యం అనుకొని, శాశ్వతంగా మేమే ఉంటామనుకొని, అపోజిషన్ లో ఉన్న వాళ్ళ ఆస్తులు కాజేయడమే ధ్యేయంగా పెట్టుకొని ఈ రోజు వాటన్నిటి ఫలితమే ఇంత గ్రీవెన్స్ రావడానికి కారణం. కాబట్టి వాళ్ళ అరాచకాలకి అడ్డుకట్ట పడటానికి ఒక్కొక్కటి ఒక్కో న్యాయం జరుగుతూ ఉంటే పుట్టగొడుగులాగా వాళ్ళ దారిని పడినటువంటి బాధితులు బయటికి ఇప్పుడు వస్తా ఉన్నారు. ఇప్పటి వరకు జరిగింది 5%, ఇంకా 99% పైన 95% వాళ్ళ బాధితులు ఉన్నారు చిలకలూరుపేట నియోజకవర్గంలో. కాబట్టి ఈ రోజు వచ్చినటువంటి అర్జీలకి 1 by 1 పరిష్కారం చెయ్యాలి. కలెక్టర్ గారు కానీ ఇక్కడ ఉన్న వేదిక మీద ఉన్నటువంటి అధికారులు అందరూ బాధ్యత తీసుకొని ఈ గ్రీవెన్స్ పరిష్కారం అవుతుంది అంటే ఒక ప్రజల్లో ప్రభుత్వానికి ఒక ప్రభుత్వం మీద ఒక నమ్మకం, విశ్వాసం ఇంకా పెరిగి గత ప్రభుత్వంలో జరిగినటువంటి అరాచకాలు కావచ్చు, అవినీతి కావచ్చు, అక్రమంగా వాళ్ళు పోగేసుకున్నటువంటి కావచ్చు, వాళ్ళు చేసిన తప్పులు ఇంకా బయటకు వచ్చేటువంటి అవకాశం ఉంది. ఇప్పటికే ఆ అవినీతి మంత్రి అనుచరులు పరారైపోయారు, రాష్ట్రాలు దాటిపోయారు. ఆ కర్మ ఎప్పుడు చిలకలూరుపేట నియోజకవర్గంలో రాలేదు ఇంతవరకు. ఆ పరిస్థితి వరకు రాలేదు చిలకలూరుపేటలో. గ్రామాలు కాదు, ఊళ్ళో పెట్టి పారిపోయారు. మైకుల ముందుకు సవాల్ చేస్తారు. మరి ఎందుకు రావడం లేదు ఈరోజు? ఎందుకు కనపడకుండా పోయారు? తప్పులు చేశారు కాబట్టి, అవినీతి చేశారు కాబట్టి, దోపిడీ చేశారు కాబట్టి, కోర్టుల చుట్టూ తిరుగుతున్నారు కాబట్టి, కోర్టుల్లో కేసులు నాన్ బెయిలబుల్ రిజిస్టర్ అయింది కాబట్టి అడ్రస్ లేకుండా పోయారు. మళ్ళా రేపు మైకుల ముందుకు వచ్చి పూనకం వచ్చినట్టు మారుతారు బెయిల్ వచ్చినారు. ఆ విధమైనటువంటి పరిస్థితుల్లో ఈ రోజు ఈ గ్రీవెన్స్ సెల్లో ఎక్కువ గత సంవత్సరం జరిగిన 5 సంవత్సరాల్లో జరిగినటువంటి అరాచకాలే ఈ రోజు గ్రీవెన్స్ దృష్టికి వచ్చినాయి.
ఆ విధంగా పసుమర్రు రోడ్డు ఉంటే తండ్రి ఏమో రోడ్డు రాసిస్తాడు, కొడుకేమో స్టే తీసుకొస్తాడు. ఏమిటి మీ కుటుంబం ఈ విధంగా ఈ నియోజకవర్గ ప్రజల్ని ఈ విధంగా ఇబ్బందులు పెట్టడం ఎందుకని నేను అడుగుతున్నా. ఏం చేసుకుంటారు సంపాదించి? ఎందుకు ప్రజల్ని ఇబ్బంది పెడుతున్నారు? తండ్రి ఏమో రోడ్డు రాస్తాడు, కొడుకేమో స్టే చేస్తాడు పోయి, కొడుకేమో ఫారెన్ లో ఉంటాడు, ఇక్కడికేమో రాడు. రమ్మంటున్నా నేను, ఫారెన్ లో జర్మనీలో ఉండి కాదు మాట్లాడేది, ఇక్కడికి రమ్మంటున్నాను నేను. ఆ విధంగా అరాచకాలు చేసి ఈ రోజు అడ్రస్ లేకుండా పోయారు. కనుక ఈ రోజు వచ్చినటువంటి అర్జీలకి నేను కోరేది, నేను కానీ మా ఎంపీ గారు కానీ వచ్చిన అర్జీల్ని జెన్యున్ అయితే వాళ్ళ ప్రభుత్వంలాగా పక్షపాతంగా చేయమని నేను చెప్పను. జెన్యున్ గా ఉంటే న్యాయం చేయమని నేను కోరుతా ఉన్నాను. గత సంవత్సరంలో జరిగినటువంటి అవకతవకల్ని కరెక్ట్ చేయమంటున్నాను, పక్షపాతంగా చేయమంటాం లేదు, మేము చెప్పినా చేయమంటాం లేదు. నిష్పక్షపాతంగా వచ్చిన అర్జీలు వాళ్ళు కోరింది న్యాయం అయితే న్యాయం చేయమని అధికారులు కూడా ఏదో ఈ రోజు గ్రీవెన్స్ ఇచ్చారు, మా పని అయిపోయింది, మళ్ళా గ్రీవెన్స్ ఎప్పుడు పెడతారన్న అలసత్వం వహించకుండా ఏ డిపార్ట్మెంట్ అయితే గ్రీవెన్స్ వచ్చిందో ఆ డిపార్ట్మెంట్ బాధ్యతగా తీసుకొని పరిష్కారం చేయవలసినటువంటి, చేయగలిగేటువంటి చెయ్యమని రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం.
Madhuvan family restaurant. Madhuvan family restaurant Macherla పట్టణం మరియు పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. ఎక్కడో కాదండోయ్, మన మాచర్ల రింగ్ రోడ్ సెంటర్లోని బోసుగారి పెట్రోల్ బంక్ పక్కన నూతనంగా ఏర్పాటు చేసిన మధువన్ ఫ్యామిలీ రెస్టారెంట్. మా వద్ద మంచి రుచికరమైన వెజ్, నాన్ వెజ్ ఐటమ్స్ను అందించబడును. మా వద్ద చికెన్ దమ్ బిర్యానీ, మటన్ దమ్ బిర్యానీ, ఫిష్ బిర్యానీ, రాగి ముద్ద, నాటుకోడి పులుసు, అపోలో ఫిష్ మా ప్రత్యేకత. అన్ని రకాల తందూరి ఐటమ్స్ అందించడం మా ప్రత్యేకత. ఆదివారం, గురువారం రోజుల్లో స్పెషల్ రేట్లకే మటన్ దమ్ బిర్యానీ అందించబడును. పై అన్ని రకాల ఐటమ్స్ను హోమ్ డెలివరీ చేయబడును. మా address Madhuvan family restaurant, ring road centre, బోసుగారి petrol bunk పక్కన, మాచర్ల. సంప్రదించవలసిన సెల్ నంబర్ 8978930172 మరియు 9398124690. Sri security systems. Sri security system అందుబాటు ధరల్లోని సీసీ కెమెరాలు. ప్రస్తుత పరిస్థితులలో ఇక్కడ పెట్టిన వాహనాలు అక్కడ ఉండటం లేదు. ఎప్పుడు ఏం జరుగుతుందో తెలియని టెన్షన్. ఉద్యోగాలకు వెళ్ళినా, పనులకు వెళ్ళినా ఎక్కడ వస్తువులు అక్కడ ఉన్నాయా లేదా అనే బెరుకు ఉండడం సహజం. ఇకపై మాచర్ల ప్రజలు ఆ చింతను వదిలేయాల్సిందే. ఎందుకంటే మాచర్ల ప్రజలకు అందుబాటులోనే సరసమైన ధరలకు సీసీ కెమెరాలు అందుబాటులోకి వచ్చాయి.
ఎక్కడో పెద్ద పెద్ద నగరాలకు వెళ్లి అధిక ధరలు చెల్లించి కొనుగోలు చేసే కన్నా మాచర్ల పట్టణంలోని తిరుపతి బిల్డింగ్ ఎదురు జనసేన పార్టీ కార్యాలయం ప్రాంతంలో అందుబాటులో ఉన్నాయి. సీసీ కెమెరాలను ప్రజలు సద్వినియోగం చేసుకొని తమ భద్రతను భరోసా పెంచుకోవాలని శ్రీ సెక్యూరిటీ సిస్టమ్స్ వారు కోరుతున్నారు. శ్రీ సెక్యూరిటీ సిస్టమ్స్ షాప్లో CP plus, Hikvision, high focus అందుబాటులో ఉన్నాయి. CCTV installation, repair, maintenance service అందుబాటులో కలవు. తప్పక సందర్శించండి. సంప్రదించవలసిన మా address Shri security systems, Macherla, Janasena party కార్యాలయం పక్కన, తిరుపతి బిల్డింగ్ ఎదురు ప్రాంతంలో, మాచర్ల. సంప్రదించవలసిన ఫోన్ నెంబర్ 6281891976. మరొక నెంబర్ 7036989686. ఒక మంచి ఇన్సూరెన్స్ కోసం వెతుకుతున్నారా? అన్ని ఇన్సూరెన్స్లు ఒకే చోట. టాటా ఇన్సూరెన్స్లో హెల్త్ ఇన్సూరెన్స్, టర్మ్ ఇన్సూరెన్స్, కార్లు, ఆటోలు మరియు ద్విచక్ర వాహనాల ఇన్సూరెన్స్ కోసం సంప్రదించండి. మార్కాపురం శ్రీనివాస్. మా అడ్రస్ అన్నా క్యాంటీన్ ఎదురు, మాచర్ల. సంప్రదించవలసిన ఫోన్ నెంబర్ 8121331917. మాచర్ల పట్టణ పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. Raviteja multi speciality hospital, Raviteja multi speciality hospital, ring road centre, Macherla. మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును. అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు, ఎన్ఐసియు, ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తిరెడ్డి, డాక్టర్ సతీష్, డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును. మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్లు అనుభవం కలిగిన గైనకాలజిస్ట్, జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును. Orthopaedics, polytrauma, OBS and gynaecology, paediatrics, pathology, CT scan, X-ray ల్యాబ్లతో పాటు అంబులెన్స్, ఫార్మసీ సౌకర్యం కలదు. Management doctor Gonuguntla Srikanth, ophthalmologist doctor, doctor Gonuguntla Sai Sushma, MBBS gynaecologist. Macherla పట్టణ ప్రజలకు గొప్ప శుభవార్త. Rainbow ET health Macherla, rainbow ET health Macherla. మా వద్ద అన్ని డ్రై ఫ్రూట్స్ లభించును. ప్రత్యేక మిషన్ ద్వారా స్నో ఐస్ తయారు చేసి ఇవ్వబడును. మా వద్ద స్నో ఐస్లో గల రకాలు: banana snow ice, apple snow ice, జామకాయ స్నో ఐస్, పుచ్చకాయ snow ice, blueberry snow ice, mango snow ice, orange snow ice మా వద్ద లభించును. మా address rainbow ET health Macherla, ring road centre, Mandadi road, Macherla. సంప్రదించవలసిన ఫోన్ నెంబర్ 9398260155. పల్నాడు క్రైస్తవులకు గొప్ప శుభవార్త. ఇంటి దగ్గరే ఉండి ఆన్లైన్ ద్వారా బైబుల్ ట్రైనింగ్ పూర్తి చేసే అవకాశం పల్నాడు బైబుల్ కాలేజ్ అందిస్తుంది. 100 రోజుల్లోనే పూర్తిగా ఇంటి వద్ద ఉండి ట్రైనింగ్ పూర్తి చేయవచ్చు. ఈ ట్రైనింగ్లో బైబిల్లోని 66 గ్రంథాలపై అవగాహన, మిషనరీ చరిత్ర, ప్రసంగ శాస్త్రం వంటి విషయాల గురించి అవగాహన కల్పించనున్నట్లు డైరెక్టర్ బ్రహ్మానాయుడు తెలిపారు. మరిన్ని వివరాలకు 9640434339 మరియు 9848343195 వాట్సాప్ నంబర్లో సంప్రదించాలని సూచించారు.
Bhargavi hospital, Chandamama hospital ఎదురు, Rama Talkies line, Macherla. Doctor KP Chari, MD general medicine, BP, sugar and general వ్యాధుల వైద్య నిపుణులు. బీపీ, షుగర్, నరములు, పక్షవాతం, గుండె వ్యాధులు, జ్వరం, మలేరియా, టైఫాయిడ్, డెంగ్యూ, కామెర్ల, లివర్, థైరాయిడ్, ఒబెసిటీ, కడుపులో నొప్పి, విరోచనలు, కిడ్నీ వ్యాధులు, రక్తహీనత, కాళ్ళు వాపులు, అన్ని రకముల జనరల్ వ్యాధులకు వైద్యం చేయుదురు. 24 గంటల ఎమర్జెన్సీ సేవలు, ఐసీయూ అందుబాటులో కలవు. పాయిజన్ కేసులు, హార్ట్ అటాక్ కేసులకు ప్రత్యేక వైద్య చికిత్స చేయబడును. హార్ట్ అటాక్ కేసులకు ప్రత్యేక వైద్య చికిత్సలు అందించబడును. ప్రతిరోజు వైద్య సేవలు అందించెదరు. Doctor KP Chari, MD general medicine, BP, sugar and general వ్యాధుల వైద్య నిపుణులు. భార్గవి హాస్పిటల్, మాచర్ల, చందమామ హాస్పిటల్ ఎదురు, రామటాకీస్ లైన్.